Satish Satish
Happy happy Bhogi sir.
అందరికీ నేను చెప్తాను చెబుతా. అందరికీ ఎలా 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 కాదు, నవ్వుతూ చెప్పాలి చూడు. అందరికీ చూడు, కమాన్, అందరికీ వెరీ గుడ్. అందరికీ నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ చల్లగా దుఃఖంగా భోగ భాగ్యాలతో భాగ్యాలతో చల్లగా ఉండాలి. Happy new year, happy Sankranti. ఇంకోసారి నమస్కారం. ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు భోగి, Makar Sankranti.
Thank you sir. No no no
అందరూ అందరూ సంతోషాలతో సౌభాగ్యంగా జీవించాలని కోరుకుంటున్నాను.
నా లోగో వస్తుంది
మీ అందరి తరఫున అందరూ బాగుండాలి.
bro bro bro
నేను ఫస్ట్ ఆప
bro zoom zoom తగ్గించుకో, జూమ్ తగ్గించుకో.
కొంచెం పక్కన కమ్మి చేసి పెట్టేసి అలా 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 చేసి
ఓకే.
రకరకాలుగా చెప్తారు.
కళ్ళు బాగానే ఉన్నాయా? చాలామంది వచ్చారు. అంటే మీరు ఇన్ని గంటలకు లేచి ఉంటే ఇక్కడ రాగలిగారు. ముందు మీ అందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు. మీ ఇంటిల్లపాది క్షేమంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. భోగి అంటే ఏమిటి, సంక్రాంతి అంటే ఏంటి, పశువుల పండుగ అంటే ఏంటి, కనుమ పండుగ అంటే ఏంటి, ప్రతిదీ ఎక్కువ శాతం తెలియకపోవచ్చు. ఏదో భోగి అంటే భోగి మంటేసేద్దామని, దానికి ఒక అర్థం ఉంది. ప్రతి పదానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. అలాగే బలిచక్రవర్తి పాతాళలోకం నుంచి భూలోకంలోకి వచ్చే రోజు ఆయన బాగా సంతోషపెట్టాలి అంటారు. అందుకని భోగి మంట పాత వస్తువులన్నీ దానిలో వేసేసి మనకు పనికిరానటివి, లేకపోతే పల్లెటూళ్ళు అయితే కంప కొట్టుకొని వేస్తూ ఉంటాం. అది నేను కూడా ఎన్నోసార్లు చేశాను. అలా వేసి అక్కడొచ్చి బూడిదని తీసుకెళ్ళి అందరం బూడిద విభూదిగా పెట్టుకొని ఆ తర్వాత అక్కడ పెట్టినటువంటి నీళ్లను స్నానం చేస్తే తలంటి స్నానం చేయాలంటారు. అది చాలా మంచిది అని. ఆ తర్వాత పెద్దలకు బట్టలు పెట్టుకుంటాం, కోళ్ళ పందాలు ఆడతాం, పశువుల పందాలు ఆడతాం, అన్నీ ఒక కోలాహలంగా ఉంటుంది. అది పండగ అంటే పండగ వాతావరణం శుభప్రదంగా అందరూ ఫలానా ప్రతిరోజు ఆ పండగ చేసుకొని అందరూ సుఖంగా సౌఖ్యంగా భోగభాగ్యాలతో ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. Best of luck. Thank you.
Sorry, happy Bhogi, happy Sankranti.